Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం తుక్కులూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పున్నం శివకృష్ణ గారు Paadi Pantalu Channelకి విచ్చేశారు. శివకృష్ణ గారు నమస్తే.
నమస్కారం మేడం.
వీరు వరి మాగాణిలో నువ్వు సాగు చేస్తున్నారు. నువ్వు సాగులో వీరి అనుభవాల గురించి తోటి రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వరి అయిపోగానే భూమి ఖాళీగా ఉంచకుండా నువ్వుల పంట వేయటం మంచి ఉత్తమమైన సాగు. దానిలో భాగంగా వరికి నీటి బెడద చాలా ఇబ్బందిగా ఉంటుంది, నీరు సరిపోక, అంటే ఎక్కువ నీరు కావాల్సి ఉంటుంది కాబట్టి పంటకి. ఆ పని అయిపోయింది కాబట్టి ఇకనైనా మనం నీటితో చేయలేమనే ఉద్దేశంతో రైతు నీరు గారుతుంటాడు. అయితే నీటి అవసరం లేకుండా పండించే పంటే నువ్వులు. మీరు ఒక్కసారి స్టార్టింగ్లో వరి కోసేసిన తర్వాత ఒక్కసారి నీళ్లు పెట్టుకుని దానిని ఆరు పదును మీద, అంటే శాంతం బురద కాకుండా ఎండిపోయినట్టు కాకుండా ఆరు పదునులో గింజలు చిమ్మేసుకుని ఒక్క చాలేసుకుని వదిలేస్తే దానికి నీటితో పని ఉండదండి. ఇక తక్కువ ఖర్చుతో మనకు దిగుబడి వస్తుంది. ఒక్కసారి మనం విత్తనం విత్తిన తర్వాత చీడపీడల ఇబ్బంది ఉండదు. విత్తన మోతాదు వచ్చేసి ఎకరాకి 4 కేజీల వరకు చిమ్ముకోవచ్చు. అంటే 2 కేజీలు, 2 నుంచి 4 కేజీలు, అంటే ఎర్ర నువ్వులు 2 కేజీల నుంచి 4 కేజీల వరకు. ఇదేంటి 2, 4 అని వేరియేషన్గా చెప్పాడు అనుకోకండి, అంటే విత్తుకునే విధానాన్ని బట్టి మొక్క మొలక శాతం అయితే బాగానే వస్తుంది. ఇసుకలో కలిపి చిమ్ముకుంటే 2 కేజీలు సరిపోతుంది. కలపడం ఇబ్బంది అయినప్పుడు 4 కేజీలు అని చెప్తాము. దీనికి మెయిన్ వచ్చేసి చీడపీడల ఇబ్బంది ఉండదు, మీరు స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, వాటర్ పెట్టాల్సిన అవసరం ఉండదు. గ్రోత్కి అయితే ఎగ్గమైన యాసిడ్ కానీ పొటాష్ ద్రావణం కానీ 1-2 సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అది కూడా భూమి యొక్క బలాన్ని బట్టి, స్థితిగతులను బట్టి మనం ఉపయోగించుకోవాలి. రైతు సోదరులు ప్యాడీ ఉన్నన్నాళ్ళు చుట్టుపక్కల రైతులు ఉంటారు, అందరూ ఈ కోతులు అవి వస్తుంటాయి కదా మన ఏరియాని బట్టి, దాన్ని కాపలా కాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే దీనికి అలా ఉండదండి. నువ్వులకి కోతులు తినవండి నువ్వులు పొరపాటును కూడా. పశువులు కూడా ఏదన్నా పైనుంచి వెళ్తే పంటను తొక్కడమే కానీ అవి తినటానికి ఇష్టపడవండి, నువ్వు పంటను ఇష్టపడవు. అంటే మనకు 2 రకాల సస్యరక్షణ, ఎక్కువగా గ్రోత్ ప్రమోటర్స్ వాడాల్సిన అవసరం లేదు, చీడపీడల రావు, మొండి పంట, నీటి అవసరం లేదు, పశువుల వల్ల ఇబ్బంది లేదు, ఆ కోతుల వల్ల కూడా మనకి ఇబ్బంది లేదండి. ఎకరాకు వచ్చేసి 2 క్వింటాల వరకు అవుతుంది, అంటే 200 కేజీల వరకు అవుతుంది. మీకున్న కాస్ట్ని బట్టి మార్కెట్లో 13-14 వేల వరకు కూడా అమ్ముతుందండి 100 కేజీలు బస్తా వచ్చేసి. అలాగా 2 క్వింటాల వరకు వస్తుంది. 2 క్వింటాలు అంటే 26,000 వస్తుంది. మీకు మహా అయితే పైన ఉన్న 6,000 మాత్రమే ఖర్చు అవుతుంది, ఈ 20,000 మిగులుతుంది. అంటే ఖాళీగా ఉంచకుండా భూమి 365 రోజు గ్రీన్ కవర్లో వేస్తున్నాము, చీడపీడలో ఉండటం లేదు, ఆదాయం కూడా వస్తుంది. ఇంకా మీకు ఎలా కాదండి, మాకు ఇంకా కాస్త ఆదాయం వచ్చేటట్లుగా వివరంగా చెప్పండి అంటే మీరు దానిని దళారికి అమ్మకుండా ప్యాడీ అయిపోయిన తర్వాత అంటే డిసెంబర్ లాస్ట్ వారంలో కానీ జనవరి ఫస్ట్ వారంలో కానీ ఇవి మనం విత్తుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మంచి ఎండలో వస్తుంది, అంటే మ్యాంగో సీజన్కు ముందు వస్తుంది. అప్పుడు మనం ఈ ఆయిల్ ఆడించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అమ్మితే వాళ్ళు ఎక్కువగా నువ్వుల నూనెతో ఆవకాయ బాగా పడతారు, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది. కూరలో కూడా ఉపయోగించుకోవచ్చు, ఆవకాయ ఎక్కువ ఇష్టపడతారు జనం. ఇలాగ కూడా మనం 500 నుంచి 550 వరకు దీనికి కింద మందులు కూడా ఏమి వేయట్లేదు, ప్రకృతి సిద్ధంగా పండుతున్న పంట కాబట్టి ఆ రకంగా కూడా మనం చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి ఏమండి ఇది మనం స్వచ్ఛందంగా ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా పండించినటువంటి భూమిలో తీసిందండి ఇది, ఆ నువ్వుల్లో నుంచి తీసినటువంటి ఆయిల్ ఇది అని చెప్పుకోవచ్చు. దీనిలో కూడా బెల్లం, పంచదార బెల్లం వచ్చేసి 50-60 రూపీస్ ఉంటుంది, 50-60 రూపాయలు ఉంటుంది. అలా కాకుండా ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా బెల్లం కూడా మనకు దొరుకుతుంది, అది 120 రూపాయలు ఉంటుందండి. దాన్ని కూడా మనం కలిపి నువ్వులు ఆడించుకోవడం వల్ల కూడా పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా పండించినటువంటిదిగా మనం అమ్ముకోవచ్చండి. ఈ విధంగా కూడా మనకు లాభం వస్తుంది. బెల్లం ఏంటంటే చేదు రాకుండా మెయిన్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ రోజులు ఆయిల్ నిల్వ ఉండటానికి కూడా గానుగలో బెల్లం కలపడం జరుగుతుందండి. ఈ విధంగా నువ్వుల పంట మీద కూడా ఇప్పుడు ఈ 6,000 మీ 20,000 చెప్పాం కదా, మొత్తం లెక్కేస్తే మీకు దాదాపు 25,000 వరకు ఆయిల్ ద్వారాగా మీకు లాభం వస్తుందండి. దయచేసి రైతులు ప్యాడీ అయిపోయిన తర్వాత నువ్వుల పంటను వేసుకుని కూడా లాభాలు పొందాలని కోరుకుంటున్నానండి. జై హింద్.
అతి తక్కువ పెట్టుబడితో నువ్వు సాగు చేసుకుని నువ్వుల నూనె మార్కెటింగ్ ద్వారా మంచి నికరాదాయం ఆర్జించవచ్చునని ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కని సలహాలు అందజేశారండి. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.